కదా. బైబిల్ పట్టుకుని మందిరానికి వెళ్దాం అనే వాళ్ళకి ఈ మాటలు అవసరం లేదు. తనను తాను ఉపేక్షించుకొని ప్రతి దినము తన సిలువను ఎత్తుకొని మోయవలసిన దినాలు దినాలు రాబోతా ఉన్నాయి. వద్దు నాకు సిలువ అంటున్నావా? వద్దంటే సిలువ లేకపోతే నీకు విలువ ఉండదు. నువ్వు సిలువ విలువ లేదని నువ్వు అనుకుంటున్నావు, కానీ సిలువే లేకపోతే నీకు విలువే లేదు. నీ జీవితానికి విలువ లేదు, నీ జీవితానికి గౌరవం లేదు. ప్రభు ఎదుట నిలవబడినప్పుడు సిలువ మోయకుంటే నువ్వెవరివే? నా సిలువ నువ్వు ఎత్తుకోలేదే, అసలు నువ్వెవరు? సిలువ గురించి అక్కడ మాట్లాడేది తర్వాత సంగతి. నువ్వెవరివే? నువ్వెవరో నాకు తెలియదు. అక్రమం చేయవారులారా మీరు నా యొద్ద నుండి. ఇంకో భయంకరమైన మాట అన్నాడు, మీ మొహం మీద ఉమ్మేస్తాడంట.